దారుణంగా ఉందని నాకు తెలియదురా ప్రకాష్. నువ్వేం బాధపడకు. రేపొచ్చి తనతో నేను మాట్లాడతాలే. నువ్వు ఇప్పుడు ఇంటికెళ్ళిపో. వెళ్ళు.
వెళ్ళాలంటే భయంగా ఉందిరా.
రేయ్, నేనొచ్చి వాడితో మాట్లాడతానని చెప్తున్నానుగా. మనకి పుట్టిన పిల్లలే మనల్ని ఎదిరించి మాట్లాడతారా? అసలు వాడు నిన్నెలా కొడతాడో నేను వచ్చి చూస్తాను. నువ్వు ఊరుకోరా, కన్నీళ్లు పెట్టుకోకు. ప్రశాంతంగా ఉండు. పనికి మాలిన వెధవలు. నేను ఆ రోజు వాడికి మాటిచ్చినట్టు వాళ్ళింటికెళ్ళి వాడి కొడుకుతో మాట్లాడుంటే ఈ రోజు వాణ్ణి నేను కోల్పోయేవాణ్ణి కాదు.
శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చి ఉండాల్సింది. నువ్వు వచ్చుంటే నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
అసలు ఆ రోజు ఏమైందంటే,
సూర్య, నేను వెళ్ళిపోతున్నాను రా. సూర్య, నా మాట విను. ఈ సిగరెట్ తాగడం, మందు తాగడం ఆపేయ్. ఆ విషయం నీకే బాగా తెలుసు. నువ్వే మా అందరికంటే టాపర్వి. మనలో చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు నాకు కూడా ఉద్యోగం వచ్చింది. మరి నీకు రాకుండా ఉంటుందా? ఆ బాటిల్ పక్కన పెట్టి పుస్తకాలు తీయి. నువ్వు ఉద్యోగం వెతుక్కోనక్కర్లేదు, ఉద్యోగమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
బయలుదేరు, ట్రైన్కి లేట్ అవుతోంది.
సరే మావా, నువ్వు జాగ్రత్తగా ఉండు.
శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చి ఉండాల్సిందిరా. నువ్వు గనక వచ్చుంటే నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు రాజా? ఏదైనా ఉద్యోగం లాంటివి చూసుకున్నావా?
నాన్న డ్యూటీలో ఉండగానే చనిపోయారు కాబట్టి ఆ ఉద్యోగం నాకే ఇచ్చారు అంకుల్. ఇప్పుడు ఇంట్లో అంతా బాగానే ఉంది. వచ్చే వారం నుంచి ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి.
మంచిది నాయనా. ఏదైనా సహాయం కావాలంటే అడుగు, మొహమాట పడకు.
సరే అంకుల్.
ఒరే శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చి ఉండాల్సింది.
అది
నువ్వు గనక వచ్చుంటే నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
అది కాదురా, ఆ రోజు ఏం జరిగిందంటే,
ఒరే శంకర్, నువ్వు గనక ఆ రోజు మా ఇంటికి వచ్చుంటే ఈ రోజు నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి రావాల్సింది. నువ్వు గనక మా ఇంటికి వచ్చుంటే నేను అసలు చనిపోయి ఉండేవాడిని కాదు. శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి వస్తానని చెప్పావు. నువ్వు గనక వచ్చుంటే నేను ఇప్పుడు చనిపోయి ఉండేవాడిని కాదు.
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే. ఆహాహాహా. ఆనందమానందమాయే మది ఆశల నందనమ.
రమణ,
సార్
నీకు తాగుడు అలవాటుందారా?
ఉంది. నా డబ్బులైతే తక్కువ తాగుతాను, వేరే వాళ్ళ డబ్బులైతే ఎక్కువ తాగుతాను. నేను తక్కువ తాగుతానని వాళ్ళు అనుకోకూడదు కదా, అందుకే.
సరే పద, ఇద్దరం కలిసే తాగుదాం.
సార్ మీరు కూడా తాగుతారా?
పద, బండి తీ, వెళ్దాం.
ఓకే. అంటే ఈరోజు మనం తాగింది ప్రకాష్ గారు చనిపోయినందుకా? ఇందులోనే తెలుస్తుంది మీరు ఆయన్ని ఎంతగా ఇష్టపడుతున్నారు. ప్రకాష్ గారు చనిపోయి ఉండకూడదేమో.
రమణ,
సార్,
నాకు లేట్ అవుతుంది, నేనిప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను.
బండిలో పెట్రోల్ అయిపోయింది కదా. సరే, మీరు టిఫిన్కి డబ్బులు ఇచ్చేయండి. నేను ఈలోపు బండి సంగతి చూస్తాను, మీరు డబ్బులు ఇచ్చేసేయండి. అయ్యో, ఇప్పుడు ఎలా? మావా, నాకు జాబ్ దొరికిందిరా, అది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో. నాకు జాబ్ వచ్చింది.
ఈ సిగరెట్ తాగడం, మందు తాగడం ఆపేయ్. మనలో చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు నాకు కూడా ఉద్యోగం వచ్చింది. మరి నీకు రాకుండా ఉంటుందా?
ఇలా చూడు, రేపు రిటైర్ అయ్యాక క్వార్టర్స్ నుండి బయటకు వచ్చారనుకో, ఎక్కడుంటారు? బస్ స్టాండ్లో ఉంటారా?
మన నాన్న బతుకున్నంత వరకు నువ్వు మమ్మల్ని చూసుకోవాల్సిన అవసరమే లేదు.
నాన్న డ్యూటీలో ఉండగానే చనిపోయారు కాబట్టి ఆ ఉద్యోగం నాకే ఇచ్చారు అంకుల్.
ఈరోజు మా నాన్నని నేను చంపేస్తున్నాను. ఈరోజు ఆయన సమాధి మీదే నా జీవితాన్ని కట్టబోతున్నాను. 58 ఏళ్ల జీవితకాలంలో మా నాన్న తనకిష్టం వచ్చినట్టు బతికాడు. మాకు మాత్రం ఏమీ చేయలేదు. ఇంకో 2 ఏళ్లలో రిటైర్ అవబోతున్నాడు. ఆ తర్వాత మా జీవితాలు రోడ్డు మీద పడ్డం గ్యారంటీ. అందుకే ఆయన్ని చంపి ఆయన చేస్తున్న ఉద్యోగాన్ని అతని తర్వాత నేను పొందాలని ఆశపడుతున్నాను.
అయ్యో నాన్న, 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 ఏమైంది నాన్న? ఏమైంది నాన్న? నాన్న, ఏమైంది నాన్న? ఏమైంది మీకు? అక్క మంచినీళ్ళు అక్క నీళ్ళు పట్టించు. నాన్న, నాన్న, ఏమైంది నాన్న? నాన్న, ఏమైంది నాన్న? నాన్న, నాన్న, ఏమైంది నాన్న? ఏమైంది? చెప్పురా, నాన్న, ఏం చేసావు? నాన్న, ఏం చేసావో చెప్పురా. మర్యాదగా చెప్తావా లేదా? చెప్పరా. ఏం చేసావురా నాన్న? ఏమైంది నాన్న? నాన్న, నాన్న, లేవండి. ఏమైంది నాన్న? నాన్న, నాన్న, ఏమైంది నాన్న?
వద్దు, ఇలా చేస్తే ఇంట్లో పెద్ద రాద్ధాంతం అవుతుంది.
రేయ్, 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 ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? నన్ను చంపేయాలని చూస్తున్నావా ఏంటి? ఏం చేస్తున్నావు చెప్పరా. లే, ఏంటి నన్ను చంపేస్తావా? మొహం పగిలిపోద్ది. పోరా. ఏయ్, తీసుకో నీ టవలు. ఎర్రి బాగులాడు.
మా నాన్న చాలా గట్టోడు. అతన్ని చంపడం చాలా కష్టమైన పని. ఆయన్ని నిద్దట్లోనే చంపేస్తే? ఇలా చేస్తేనే కరెక్ట్.
వెళ్దామా?
ఓ ఎస్. <chuckles> బండి పర్ఫెక్ట్ అన్నా. అన్నా, ఏ రోజు తాగని మీరు ఈ రోజు తాగి ఇంటికి వెళ్ళారంటే పిల్లలు మిమ్మల్ని అసహ్యించుకుంటారేమో అనిపిస్తుంది. ఒక పని చేద్దామా? ఈ రోజు మీరు మా ఇంట్లో పడుకోండి, రేపు ఉదయాన్నే తీసుకెళ్ళి మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను. ఏంటి?
సరే.
<laughs> అయ్యో, కీ ఆన్ చేయలేదే. ఎలా ఉంది? ఒకటే కిక్. <laughs> ట్రర్రర్.
Rahul Dravid very strong on the onside, but ultra motion there will show you that on the offside is not too bad either. Perhaps not quite middle of the
ఏమైందిరా ఈరోజు ఇంత తొందరగా ఇంటికి వచ్చేసా?
గీత, నాన్న ఇంకా ఇంటికి రాలేదా?
రాలేదురా, ఉదయం నుంచి ఇంటికి రాలేదు. ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళారంట. ఈ రోజు రాను, రేపు ఉదయాన్నే వస్తానని చెప్పారు. ఎందుకని? నాన్నతో ఏదైనా మాట్లాడాలా?
లేదు, ఊరికే అడిగానంతే.
సూర్య, సూర్య, ఇక చాలు లేవురా. వేణీళ్ళు పెట్టాను, వెళ్ళి స్నానం చేసేసిరా. నాన్నకు కూడా పెట్టాను. సర్లే, కానీ సాయంత్రం మేము రావడానికి లేట్ అవుతుంది, మీరేదైనా వండుకొని తినేసేయండి. మేము ముగ్గురం కూడా సరోజా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
అక్క చెప్పినవన్నీ తీసుకున్నావు కదా?
సూర్య, నా మాట వింటున్నావా? మీరు అన్నీ తీసుకున్నారు కదా?
పదవుతున్నా నిద్రపోతున్నా.
సర్లే, మేము వెళ్ళొస్తాం రా.
సరోజ ఆంటీ త్వరగా రమ్మని ఫోన్ చేసింది.
అయితే త్వరగా వెళ్దాం పదండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.